హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం పదవ తరగతి New Syllabus పదవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని తొమ్మిదవ పాఠం రాజధర్మం. ఈ రాజధర్మంలోని భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా భాషాంశాలు పదజాలంలో ఆ అనేటటువంటి రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి ఆ అర్థాలతో వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. ముందుగా ఉదాహరణ చూద్దాము. కాపురుషులకు ఏ పనులు అప్పగించరాదు. కాపురుషులు అంటే చెడ్డవారు, దుష్టులు. దుష్టుల సహవాసం పనికిరాదు అనేది మనం సొంత వాక్యంగా రాసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చిన వాక్యాలు చూద్దాం. మన స్వప్నం సాకారం కావడానికి బాగా కృషి చేయాలి. స్వప్నం అంటే అర్థం కల. వీటితో సొంత వాక్యాలను అలాగే అర్థాలను నెక్స్ట్ పేజ్లో షేర్ చేశాను చూడండి. మొదటిది, మన స్వప్నం సాకారం కావడానికి బాగా కృషి చేయాలి. స్వప్నం అర్థం కల. సొంత వాక్యం, కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఎప్పుడు సాకారం అవుతాయి? సాకారం అంటే తీరటం, నెరవేర్చుకోవడం. మనం కష్టపడితే అవి కంప్లీట్ అవుతాయి, అవునా? కాబట్టి ఇక్కడ మీరు కష్టపడి అని మరి యాడ్ చేసుకోండి అమ్మా, ఇక్కడ ప్రింట్ పడలేదు. కలలు కనండి, వాటిని కష్టపడి సాకారం చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్, ఆస్థ కలిగిన ఉద్యోగులే నిజాయితీగా పనిచేస్తారు. ఆస్థ అంటే అర్థం శ్రద్ధ, అక్కర, ఆసక్తి. సొంత వాక్యం, పిల్లలకు చదువు పట్ల ఆసక్తి ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలు చక్కగా చదువుతారు. ఇంట్రెస్ట్ లేకపోతే చదువుతారా? అస్సలు చదవరు కదా మీరు. నెక్స్ట్ మూడు, రోగులకు భిషక్కులు చికిత్స చేసి ప్రాణం పోస్తారు. భిషక్కులు అంటే వైద్యులు, వైద్యులు, చికిత్సకులు, చికిత్స చేసేవారు. సొంత వాక్యం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అనేక మంది వైద్యులు పనిచేస్తున్నారు. నెక్స్ట్, హితులు స్నేహితులు మన జీవితాన్ని ప్రభావితం చేస్తారు. హితులు అంటే స్నేహితులు, మిత్రులు. సొంత వాక్యం, కుచేలుడు శ్రీకృష్ణుని బాల్య స్నేహితుడు. ఓకే. ఐదు, మృషలు చెప్పేవాడిని ఎవ్వరూ నమ్మరు. మృషలు అంటే అసత్యములు, అబద్ధాలు. సొంత వాక్యం, హరిశ్చంద్రుడు ఎప్పుడూ అసత్యము పలుకలేదు.
అవునా? సత్యహరిశ్చంద్రుడు అని అందుకే పేరు వచ్చింది, ఎప్పుడు సత్యమే పలుకుతాడు. నెక్స్ట్ ఆ అనే రోమంలో క్రింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది కలన, యుద్ధం, కయ్యం, కలహం అని. పిల్లలు, పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు, నానార్థాలు అంటే వేరే వేరే అర్థాలను కలిగి ఉండే పదాలు. ఓకేనా? ఈ డిఫరెన్స్ గుర్తుంచుకోండి. ఇప్పుడు వాక్యం చూడండి. కయ్యానికైనా వియ్యానికైనా సమ ఉజ్జీలు ఉండాలి. నెక్స్ట్ రెండవది బృందం, సమూహం, గుంపు, గుమి. మనం గుంపులో గోవిందలా ఉండకూడదు. ఓకేనా? అంటే మనకు ఒక స్పెషాలిటీ ఉండాలి. ఈ పిల్ల బాగా చదువుతుంది, ఈ బాబు బాగా చదువుతాడు, ఇలాంటి ఒక గుర్తింపు మనకి ఉండాలి. ఏదో గుంపులో గోవిందలాగా ఉండిపోకూడదు. ఓకే. నెక్స్ట్ క్షితి. క్షితి అంటే అర్థం నేల, భూమి, ధరణి. వాక్యం జననీ జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి. జనని అంటే మన తల్లి, అలాగే మన మాతృభూమి, ఈ రెండు స్వర్గం కన్నా గొప్పవట. కనపడని స్వర్గం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కనిపించేటటువంటి అమ్మ, మన మాతృభూమి రెండు స్వర్గం కన్నా గొప్పవి. ఓకే. నెక్స్ట్ నాలుగు వ్రాతము, సమూహం, కుప్ప, మూక, మంద. నెక్స్ట్ రాముడు వానర సమూహంతో లంకకు చేరాడు. మనం ఈ వాక్యంతో ఈ ఈ పదంతో ఒక వాక్యం రాసాం. నెక్స్ట్ క్రింది పదాలకు నానార్థాలను గుర్తించి రాయండి. జతపరచమన్నారు, మనం ఇక్కడ జతపరిచి నెక్స్ట్ ఇక్కడ రాసి చూపించాము చూడండి. ఫస్ట్ వృద్ధి. వృద్ధి అంటే అభివృద్ధి, వడ్డీ, సంతోషం. నానార్థాలు ఇవి, వేరే వేరే అర్థాలు కూడా వస్తాయి. నెక్స్ట్ నయం. నయం అంటే నీతి, మృదువు, అందం. ఓకే. నెక్స్ట్ ఋతం, సత్యం, నీరు, సత్ప్రవర్తన. నాలుగు కాడ, తొడిమ, బాణం. నెక్స్ట్ ఐదు శరం, రెల్లు, బాణం, నీరు. ఓకేనా? వీడియోతో పాటు చదవండి, వీడియోని పాజ్లో పెట్టుకుని చదవండి. మీకు వీడియో అయ్యేలోపు చక్కగా ఈ భాషాంశాలన్నీ వచ్చేస్తాయి. నెక్స్ట్ క్రింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. వ్యుత్పత్తి అర్థాలు అంటే అసలు పదం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా పుట్టింది, దీని మొదలు ఏమిటి అనేది తెలియజేస్తుంది మనకి. అంటే ఒక వాక్యం రూపంలో అర్థాన్ని రాస్తాం.
పురోహితుడు పురమునకు హితము చేయువాడు ఎవరు? బ్రాహ్మణుడు. నెక్స్ట్ మంత్రి బుద్ధి సహాయుడు, బుద్ధి సహాయుడు ఆలోచనకర్త. సచివుడు, మంత్రికి ఇంకొక పేరు సచివుడు. నృశంస్యము, నృశంస్యము హింసను కోరునది క్రూరత్వం. దుర్గము అభేద్యమైనది కోట. ఓకేనా? నెక్స్ట్ ప్రకృతి వికృతులను జతపరచండి అని ఇచ్చారు కదా. మౌక్తికం అంటే ఏమిటి? ముత్యం. పశువు పసరము. ద్వీపం ప్రకృతి, దీవి వికృతి. శక్తి ప్రకృతి, సత్తువ వికృతి. నిద్ర ప్రకృతి, నిదుర వికృతి. ఓకేనా? ఇలాగ నేను ఆన్సర్స్ ఇచ్చాను. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ రాసి కూడా చూపించాను చూడండి. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ముందుగా క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. సంధి పేరు రాయాలి విడదీశాక. మొదటిది ఎవ్వాడు, ఏ ప్లస్ వాడు, ఎవ్వాడు. మీకు ద్విత్వం అంటే తెలుసు కదా, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వం అంటారు. ఇక్కడ ఎవ్వాడులో మనకు ద్విత్వం కనిపిస్తుంది. మీరు త్రిక సంధిని గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకు అంటే ఏ ప్లస్ వాడు అని మనం విడదీసినప్పుడు ఏ అంటే ఆ, ఈ, ఏ ఈ మూడిటిని త్రికాలు అంటారు. ఓకేనా? త్రీ అంటే మూడు, ఈ మూడిటిని త్రికాలు అంటారు. ఈ త్రికము మీది ఈ త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానగు అనేది త్రికం సంధి సూత్రం. కాబట్టి ఏ ప్లస్ వాడు ఎవ్వాడు అవుతుంది. ఓకేనా? ఇది త్రిక సంధి. నెక్స్ట్ గుణాతీతుడు, గుణ ప్లస్ అతీతుడు. సవర్ణాచులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశం అగును. సవర్ణాచులు అకారం అకారం. ఓకేనా? అప్పుడు ఏమైంది? దీర్ఘం వచ్చింది, సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఒకింత, ఒక ప్లస్ ఇంత ఒకింత, అత్తునకు అచ్చుపరమైంది. ఒకలో ఆకారం ఉంది, ఈలో అచ్చు ఉంది, అత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది అత్వసంధి. నెక్స్ట్ దీవులు గొన్న, దీవులు ప్లస్ కొన్న, దీవులు గొన్న. ఏమైంది ఇక్కడ? కచిడ తప్పలు గసడదవలుగా మారతాయి, అంటే పరుషాలు సరళాలుగా మారతాయి, గసడదవాదేశ సంధి. మృష ఏని, మృష ప్లస్ ఏని, మృష ఏని, ఎడాగమం వచ్చి చేరింది కాబట్టి ఎడాగమ సంధి. నెక్స్ట్ నెక్స్ట్ ఆ అనే రోమంలో సంధి కార్యాలను పూరించండి అని ఇచ్చారు కదా. సంధి పదం విడదీసి రాయడం, అలాగే సంధి పేరు, ఇలా బాక్స్ ఇచ్చారు. నేను ఆన్సర్స్ కూడా ఫిల్ చేశాను చూడండి. ఫస్ట్ వన్ ఎదంగోరు, ఎదన్ ప్లస్ కోరు, ఎదన్గోరు సరళాదేశ సంధి.
ఎత్తరి, ఏ ప్లస్ తరి, ఎత్తరి. ఆయి ఏలు త్రికములు అనబడును అని ఇందాక చెప్పుకున్నాం కదా త్రిక సంధి సూత్రం. త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానగు. త్రికం మీద అసంయుక్త హల్లు వచ్చింది కదా, అప్పుడు ఏమవుతుంది ఇక్కడ? ద్విత్వంబు తయారైంది. ద్విత్వం అంటే ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా రావటం. ఏ ప్లస్ తరి ఎత్తరి త్రిక సంధి. నెక్స్ట్ తదంతరము, తత్ ప్లస్ అంతరము తదంతరము జత్వ సంధి. నెక్స్ట్ కన్నొకటి, కన్ను ప్లస్ ఒకటి కన్నొకటి ఉత్వ సంధి. వాడు ఓలే, వాడు ప్లస్ పోలే వాడు ఓలే గసడద వాదేశ సంధి. నెక్స్ట్ సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అని ఇచ్చారు. ఫస్ట్ వన్ హితాహితులు, హితులు మరియు అహితులు ద్వంద్వ సమాసం. అర్ధధర్మాలు, అర్ధము మరియు ధర్మము ద్వంద్వ సమాసం. ఇలా రెండు వస్తే వాటిని ద్వంద్వ సమాసం అంటారు. గుమ్మడికాయ, గుమ్మడి అను పేరు గల కాయ, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన పూర్వపద, గుమ్మడి అనేటటువంటి పేరు ఎక్కడ ఉంది? పూర్వపదంలో ఉంది. ఇది పూర్వపదం, ఇది పరపదం. పూర్వపదంలో ఉంది కాబట్టి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఏడు దీవులు, ఏడు అనేది సంఖ్య, ఓకేనా? ఏడు అనేది సంఖ్య, ఈ సంఖ్యను చూపిస్తోంది కాబట్టి ఇది ద్విగు సమాసం. ఏడు అను సంఖ్య గల దీవులు అనేది విగ్రహవాక్యం, ద్విగు సమాసం. నెక్స్ట్ చతుర వృత్తి, చతురమైన వృత్తి. చతుర అనేటటువంటి విశేషణం పూర్వపదంలో ఉంది, అంటే ముందర ఫస్ట్ పదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ క్రింది పట్టికలోని సమాస కార్యాలను పూరించండి అని ఇచ్చారు కదా. సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు ఇలా ఇచ్చారు. మనం ఎక్కడైతే ఆన్సర్స్ రాయాలో అక్కడ రాయాలి. నేను అన్నీ రాసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వన్ కలని నక్క, కలని ఎందు నక్క, సప్తమి తత్పురుష సమాసం. పెర కన్ను, పెర అయిన కన్ను, పెర అనేది విశేషణం పూర్వపదంలో ఉంది, విశేషణ పూర్వపద కర్మధారే సమాసం. దేశ వైశాల్యం, దేశము యొక్క వైశాల్యం, యొక్క అని వస్తే షష్ఠి తత్పురుష సమాసం. అలోభము, లోభము కానిది, నైతత్పురుష సమాసం. దుష్ట ప్రవర్తనుడు, దుష్టమైన ప్రవర్తన కలవాడు, బహువ్రీహి సమాసం.
శ్లేషాలంకారం. క్రింది వాక్యాన్ని గమనించండి. రాజు కువలయానందకరుడు. ఈ వాక్యంలో రాజు కువలయానికి కువలయమునకు ఆనందాన్ని కలిగిస్తాడు అని ఒక అర్థం వస్తుంది. ఇక్కడ రాజు అంటే ప్రభువు, కువలయము అంటే భూమి. ఈ రాజు యొక్క పరిపాలన వల్ల ఈ భూమండలం అంటే ఈ భూమి మీద ఉన్న ప్రజలందరికీ ఆనందం కలుగుతుంది అనేది ఒక అర్థం. నెక్స్ట్, రాజు అనేది ఒక చంద్రుడు. ఆ చంద్రుడి వలన కలువ పూలకి ఎంతో ఆనందం వస్తుంది. ఎందుకంటే రాత్రి అయ్యేసరికి ఆ వెన్నెల కాంతిలో కలువ పూలు చక్కగా విచ్చుకుని ఎంతో ఆనందంగా ఉంటాయి. మనకి కూడా కన్నులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. ఇలా రెండు అర్థాలు వచ్చాయి ఈ ఈ వాక్యంలో. అంటే రాజు యొక్క పరిపాలన వలన దేశ ప్రజలందరూ రాజ్య పరిపా రాజ్య ప్రజలందరూ ఆనందపడతారు. అలాగే చంద్రుని యొక్క కాంతి వలన కలువ పూలకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇలా రెండు అర్థాలు ఆ వాక్యంలో ఉన్నాయి. అవునా? చూసారు కదా, ఇలా రెండు అర్థాలు వచ్చేలా ఈ వాక్యాన్ని ప్రయోగించారు. ఇలా విభిన్న అర్థాలు కలిగిన పదాలను వాక్యంలో ప్రయోగించడాన్ని శ్లేషాలంకారం అంటారు. ఓకేనా? దీని లక్షణం సింగిల్ లైన్లో చెప్పాలంటే నానార్థాలను కలిగి ఉండే అలంకారాన్ని శ్లేషాలంకారం అంటారు. ఓకే, క్రింది పద్యపాదాలను పరిశీలించి అలంకారం చెప్పండి. ఇక్కడ రెండు పద్యపాదాలు ఇచ్చారు. వీటి యొక్క అర్థాన్ని మనం అర్థం చేసుకుని ఇది ఏ అలంకారంలో ఉందో చెప్పాలి. లేమా ధనుజుల గెలువంగలేమా నీవేల కడంగి లేచితివిటురా అనేది ఒక పద్యపాదం. ఇది ఏ అలంకారంలో ఉందట? యమకాలంకారంలో ఉందట. నెక్స్ట్, ప్రాయము జలకల్లోల ప్రాయము, ప్రాయము జలకల్లోల ప్రాయము, ఇది కూడా యమకాలంకారంలో ఉంది. ఏమిటో చూద్దాం. పిల్లలు ఇక్కడ చూడండి, క్రింది పద్యపాదాలను పరిశీలించండి. ఛందస్సు ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చినటువంటి పద్యపాదాలను మనం ముందుగా గణాలను విభజించాలి. ఎలా విభజిస్తాం? ఫస్ట్ గురువులను లఘువులను గుర్తించాలి, తర్వాత గణ విభజన చేయాలి. ఓకేనా? ఆ విభజించిన తర్వాత ఇక్కడ పరిశీలించండి మీరు, ఇక్కడ పాయింట్స్ ఇచ్చారు. ఇందులో గగ భ జ స నలం అనే గణాలు ఉన్నాయి. ఒకటవ పాదం మూడవ పాదం గణాల సంఖ్య సమానంగా ఉంది. ఒకటవ పాదంలో అలాగే మూడవ పాదంలో గణాల సంఖ్య సమానంగా ఉందట. ఓకే, నెక్స్ట్ రెండవ పాదం నాలుగవ పాదం గణాల సంఖ్య సమానంగా ఉంటుంది. రెండవ పాదంలో ఎలా ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు గణాలు వచ్చాయి. అలాగే నాలుగవ పాదంలో కూడా ఐదు గణాలు వచ్చాయి. మొదటి పాదంలోనూ అలాగే మూడవ పాదంలోనూ మూడు మూడు గణాలు వచ్చాయి. నెక్స్ట్ రెండవ పాదం అలాగే నాలుగవ పాదంలో ఐదైదు గణాలు వచ్చాయి. ఇలా గణాల సంఖ్య సమానంగా ఉంది ఈ విధంగా. నెక్స్ట్ ఇది ఏ పద్యం అట? కంద పద్యం. ఈ కంద పద్యం లక్షణాలు ఏమిటో ఫస్ట్ చూద్దాం. ఇందులో చతుర్మాత్ర గణాలైన భ, జ, స, నల, గగ గణాలు ఉంటాయి. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. ఒకటవ మూడవ పాదాల్లోని గణాల సంఖ్య రెండవ నాలుగవ పాదాల్లోని గణాల సంఖ్య సమానంగా ఉన్నాయి. ఓకే, అవును కదా? నెక్స్ట్ ఒకటి రెండు పాదాల్లో మూడు ఐదు ఎనిమిది గణాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మూడు నాలుగు పాదాల్లో మూడు ప్లస్ ఐదు ఎనిమిది గణాలు ఉంటాయి. ప్రాస ఉంటుంది. రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరంగా గురువు ఉంటుంది. రెండు నాలుగు పాదాల్లో ఒకటి నుంచి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ఆరవ గణం జ గణం కానీ నలం గణం కానీ ఉంటుంది. నెక్స్ట్ బేసి గణాలైన ఒకటి మూడు ఐదు ఏడు గణాల్లోని జ అనే గణం రాకూడదు. నెక్స్ట్ మొదటి పాదం గురువుతో ప్రారంభమైతే తక్కిన పాదాలు కూడా గురువుతోనూ లఘువుతోనూ ప్రారంభమైతే తక్కిన పదాలు లఘువుతోనూ ప్రారంభమవుతాయి. ఓకేనా? ఇవన్నీ కంద పద్యం లక్షణాలు. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? Thank you.